శివునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టమని పురోహితులు చెప్తున్నారు. శివుడు అభిషేక ప్రియుడు. శివునికి కాసిన్ని నీరు పోసినా సంతోషంతో పొంగిపోతాడు. అభిషేకించటం వలన సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుంది. మహాశివుణ్ణి ఈ అభిషేకాలతో సంతృప్తిపరచటం వలన అనేక దోషాలు నశించి ఆయురారోగ్యాలు, ధనధాన్యాలు ప్రాప్తిస్తాయి. ఆ కుటుంబాలు తరతరాల పాటు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో అలలారుతూ ఉంటారు. మనం చాలా సందర్భాలలో శివునికి అభిషేకం చేస్తూ ఉంటాం. మరి మీరు ఏ విధంగా చేస్తున్నారో తెలుసుకోవాలి. మీరు ఏ విధంగా చేస్తే మీకు ఏ పుణ్యం ఉంటుందో ఒక్కసారి తెలుసుకోండి. శివుని అనుగ్రహం వెంటనే కలగాలి అంటే ఈ మంత్రంతో ధ్యానిస్తూ శివుడికి అభిషేకం చేయాలని పండితులు చెప్తున్నారు. మరి ఆ మంత్రం ఏమిటి? శ్రీ శివాయ మహాదేవాయ విశ్వేశ్వరాయ నమః అనే ఈ మంత్రం చదువుతూ అభిషేకం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివ అభిషేకం వల్ల కలిగే లాభాలు కూడా ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. చెరుకు రసంతో అభిషేకించటం వలన ధనవృద్ధి కలుగుతుంది. రుద్రాక్షలతో అభిషేకం చేయటం వలన సకల ఐశ్వర్యములు కలగజేస్తారు ఆ పరమేశ్వరుడు. ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే ప్రతి దానిలో విజయం లభిస్తుంది. పసుపు నీటితో అభిషేకించటం వలన మంగళప్రదం అగును. శుభకార్యములు ఇంట్లో జరగగలవు. గరిక నీటితో అభిషేకం చేయటం వలన నష్టపోయిన ద్రవ్యము తిరిగి పొందగలుగుతారు. మారేడు బిల్వ దళములతో అభిషేకం చేసిన భోగభాగ్యాలు లభిస్తాయి. గంధంతో అభిషేకం చేయటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. అన్నంతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభించును. మామిడి పండ్ల రసంతో అభిషేకం చేసిన దీర్ఘవ్యాధులు నశించును. ఆవు పాల అభిషేకం సర్వ సౌఖ్యములను ప్రసాదిస్తుంది. ఖర్జూరకాయ రసంచే అభిషేకము శత్రువులను హరింపజేస్తుంది. కొబ్బరి నీళ్లతో అభిషేకం సకల సంపదలను కలగజేస్తాడు. నీటితో అభిషేకించటం వలన నష్టపోయినవి తిరిగి పొందుతారు. పెరుగుతో అభిషేకించటం వలన బలము, ఆరోగ్యము, యశస్సు లభించును. తేనెతో అభిషేకించటం వలన తేజోవృద్ధి కలుగును. భస్మాభిషేకంతో మహాపాపాలు నశిస్తాయి. ఆవు నెయ్యితో అభిషేకించటం వలన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గంధంతో అభిషేకించినప్పుడు మాత్రం బొటన వేలు, ఉంగరపు వేలు కలిపి గంధంను సమర్పించాలి. ఇలా చేస్తే వెంటనే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మరి విన్నారుగా ఏ విధంగా అభిషేకం చేస్తే ఏ ఏ లాభాలు కలుగుతాయో.
మీరు కూడా మీ స్థాయికి మించి అభిషేకాలు చేయండి. అభిషేకం చేసే ముందు మంత్రం చెప్పుకున్న ఇప్పుడు మనం చెప్పుకున్న మంత్రాన్ని జపిస్తూ చేయటం వల్ల సర్వశుభాలు చేకూరుతాయి, ధనవంతులుగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.